లలిత ఎక్స్చేంజ్ ఉత్సవ్. పాత నగల అదే బరువుకి కొత్త నగలు తీసుకో, నగల ప్రైస్ లో ఇరవై పర్సెంట్ ఆదా చేసుకోవచ్చు.
హీరోయిన్‌గా చేశారు. ఒక నాలుగైదు సినిమాలు చేశారు. తర్వాత మీరు అనుకున్న ఆఫర్‌లు రావట్లేదు.
కరెక్ట్.
ఎందుకో తెలుసు మీకు.
అవును.
ఏంటిది? మీ మనం అనుకున్నదేంటి? ఇక్కడ ఇక్కడ కనిపిస్తున్నదేంటి? ఈ మార్గంలో ఎళ్తే మంచిగానే ఉంటదని చెప్పేసి అనుకున్నాం గదా! వచ్చాం కదా! కానీ అలా లేదే ఏంటి ఈ ఫీల్డు? అని ఒక రకమైన దాంట్లోకి అంటే ఒక డిసప్పాయింట్‌మెంట్‌లోకి వెళ్ళటం గాని అట్లా జరిగిందప్పుడు?
హా, నేను థింక్ చేస్తాను, నేను చాలా థింకర్ నేను.
ఏ పెద్ద హీరో సినిమాల్లో కూడా మీరు నటించలేకపోయారు.
అవును అవును.
ఆఫర్‌లు రాలేదు మీకు. ఇది దీనివల్లేనా? అంటే కోఆపరేటివ్ కాదు మాధవి అనే దానివల్లే రాలేదా?
రెండు, ఒకటి కోఆపరేటివ్ కాదు, రెండు ఏమన్నా సరే నోరు మూసుకొని ఉండాలి. అంటే ఆడపిల్ల నోరెత్తకూడదు కదా, ఏమన్నా నోరు మూసుకొని ఉండాలి.
హ్మ్.
వాళ్ళు పిచ్చి పిచ్చ జోకులు వేస్తే మనం నవ్వాలి, హే it's okay అని కొంచెం ఆర్టిఫిషియల్ ఎక్స్ప్రెషన్స్ ఇవ్వాలి.
హ్మ్.
Because C నాకు తెలుసు, ఇప్పుడు నేను ఇండస్ట్రీలో ఉన్నప్పుడు నా కోస్టార్స్ వేరే అమ్మాయిలు ఉంటారు కదా,
అవును.
ఆ అమ్మాయిలు ఎలా బిహేవ్ చేస్తారో నాకు తెలుసు కదా.
హ్మ్.
ఒక పార్టీకి వెళ్ళినప్పుడు, ఫంక్షన్కి వెళ్ళినప్పుడు, though they are my friends, వాళ్ళ ఆపర్చునిటీలు వాళ్ళకి ఇంపార్టెంట్, వాళ్ళ కెరీర్ వాళ్ళకి ఇంపార్టెంట్.
అవును.
అక్కడ నా ఫ్రెండ్షిప్కి ఏం ఫరక్ పడదు, because I'm not judgemental.
హ్మ్.
నువ్వు ఎందుకు అలా బిహేవ్ చేస్తున్నావు నాది అమ్మాయి లైఫ్, అమ్మాయి అమ్మాయి లైఫ్, అమ్మాయి నేచర్, అంతే.
అంతే. ఆ అమ్మాయి సొంత ఆ! వె అది ఆమె పర్సనల్ లైఫు ఆమె ఇష్టం అది.
నా ఫ్రెండ్షిప్ నా ఫ్రెండ్షిప్పే, ఎట్లా బిహేవ్ చేస్తారో నాకు తెలుసు.
అవును. హ్మ్.
అయిన దానికి కాని దానికి ఓవర్ ఎగ్జైట్ అవ్వాలి, ఓవర్ ఎగ్జైట్మెంట్. నేను సినిమా తెర మీద చాలా అందమైన పాత్రలు చేసి చాలా టిపికల్ ట్రెడిషనల్ పాత్రలకి వీళ్ళే కరెక్ట్ అన్నోళ్ళు, నేను పర్సనల్గా కలిసినప్పుడు నేను నా పాటికి నేను ఇంట్రోవర్ట్ టైప్ ఇట్లా కూర్చుంటాను, నేనేం మాట్లాడలేను, అవసరమైన సందర్భానుచితంగా మాట్లాడతాను. కెమెరా ముందు ఎన్ని మాట్లాడినా అక్కడ మాట్లాడలేను నేను, ఎందుకంటే అక్కడ మాట్లాడడానికి పెద్ద పొలిటికల్ ఇష్యూ కాదు, డిబేట్ కాదు కదా, it's group of friends meeting.
హ్మ్. హ్మ్.
అవసరమైన చోట మన కన్వర్జేషన్ ఉంటుంది. ఆ హీరోయిన్ పాత్రలు చేసే వాళ్ళని నేను రియల్ లైఫ్లో చూసినప్పుడు ఆచా ఆహా అందుకా వీళ్ళకి ఆఫర్లు వస్తున్నాయి అని, అంటే టూ మచ్ ఆఫ్ యాక్టివ్.
హ్మ్.
అంటే లైక్ మా ఇప్పుడు మన కెమెరా ముందు వచ్చి మామూలుగా లైక్ నార్త్ ఇండియన్ గర్ల్స్ ఎట్లా బబ్లీ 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 చేస్తారు కదా, సో that బబ్లీనెస్ యాక్ట్ చేయడం, బట్ అది వాళ్ళ రియల్ క్యారెక్టర్ తెలిసిపోతూ ఉంటుంది మనకు. అది అది వాళ్ళ రియల్ క్యారెక్టర్ కాదు, రియల్ క్యారెక్టర్ చాలా చాలా నార్మల్.
కాదు. సో, వాళ్ళు బయట కూడా నటిస్తున్నారనమాట అక్కడ.
ఆ గ్రూప్ ఆఫ్ పీపుల్ ఉన్నప్పుడు నటించాలి, అప్పుడే కదా wow she's too active, wow she's so bubbly అని అని <laughs> she social, yes socializing person అని ఆపర్చునిటీస్ ఇస్తారు.
She is cooperative. She is so social. <chuckles> హ్మ్. హ్మ్.
మళ్ళీ మేము వేరే మూవీకి వర్క్ చేసేటప్పుడు, వేరే చోట ఉన్నప్పుడు, మళ్ళీ హోటల్ రూమ్కి వచ్చినప్పుడు they will be very normal. అమ్మాయిలు మేము మేము నార్మల్గానే మాట్లాడుకుంటాం, Extreme expressions, cute cute things ఏమీ ఉండవు.
హ్మ్.
సీరియస్ డిస్కషన్సే చేసుకుంటాము. నా ఎక్స్ప్రెషన్ అట్లా ఉంటుంది, ఆ అమ్మాయి ఎక్స్ప్రెషన్ కూడా అలానే ఉంటుంది.
అదే.
బాడీ లాంగ్వేజ్ బాడీ లాంగ్వేజ్ ఇప్పుడు ఇలా కూర్చున్నా ఎవరు నేను లిటరల్లీ ఒక షూట్లో చూసానండి, భలే ఉంటుంది నాతో మాట్లాడేటప్పుడు.
హ్మ్.
యా మ్యాడీ టెల్ రే ఆ వాటరే అంటుంది. అక్కడ డైరెక్టర్ ఇట్లా డోర్ కొట్టగానే yeah please come in, okay yeah like
హ్మ్.
okay ఓ ఇలా కూడా చే ఓ ఇలా కూడా చేయాలా అంటే అది తప్పు అని నేను అనను, ఎందుకంటే ఎవరి దగ్గర ఏ బాడీ లాంగ్వేజ్ మెయింటైన్ చేయాలో వాళ్ళ దగ్గర ఆ బాడీ లాంగ్వేజ్ మెయింటైన్ చేయాలన్నది
హ్మ్. బతకాలంటే అక్కడ ఇండస్ట్రీలో.
ఎగ్జాక్ట్లీ. వాళ్ళు వెళ్ళిపోగానే క్లోజ్ the door అని చెప్పేసేసి మళ్ళీ వచ్చాను, యా మ్యాడీ టెల్ రే ఓకే
క్షణాల్లో మారిపోతది మళ్ళీ బాడీ
క్షణాల్లో లైక్ బా నాకు అంటే వాళ్ళని చూసి నాకేం నేను because I'm not judgemental బాబు, వీళ్ళకి భలే వచ్చబ్బా బ్రతకడం, నాకు రాదు అట్లే అనుకునేదాన్ని.
అనుకునేవాళ్ళా?
ఇలానే ఉండాలి కదా సినిమా ఇండస్ట్రీలో సర్వైవ్ అవ్వాలంటే, సో తప్పదు, తప్పులేదు.
హ్మ్.
కానీ నాకు చేత కాలేదు అంతే.
సో ఎప్పుడైనా అది ఏ విషయంలో అయినా సరే రిగ్రెట్ అయ్యారా? ఇలా ఇలా ఉండటం వల్ల?
డెఫినెట్గా అవుతాము, కాకపోతే ఆ రిగ్రెట్స్ నేను ఎక్కువ కాలం గుర్తుపెట్టుకోను.
హ్మ్.
అనిపిస్తుంది మనం కూర్చొని ఒంటరిగా ఆలోచిస్తున్నప్పుడు అరే ఆ సినిమా చేసింటే బాగుండు, ఇప్పుడు కూడా ఫీల్ అవుతాను.
హ్మ్.
మంచి అప్పట్లో ఇరవై లక్షలు ఒక సినిమాకి ఇస్తా అన్నారు, అదేంటంటే హీరోని లాంచ్ చేస్తున్నారు, ఒక ప్రొడ్యూసరు వాళ్ళ కొడుకుని లాంచ్ చేస్తూ సినిమా చేయబోతున్నాడు. అమ్మాయి పాత్ర చాలా బాగుంటుంది, కానీ సినిమా స్టోరీ పెద్ద గొప్పగా లేదు.
హ్మ్. హ్మ్.
హీరోయిన్ పాత్ర చాలా బాగుంటుంది, మంచి ట్రెడిషనల్ టిపికల్ తెలుగు అమ్మాయి టైప్. సినిమా చేస్తే ఏమొస్తుంది అంటే డబ్బులు వస్తాయి, సినిమా ఫట్ అవుతుంది. అంటే అప్పుడు నా తెలివితేటలు ఎలా ఉన్నాయంటే చెప్తాను ఇక్కడ హండ్రెడ్, అందుకే నేను ఎప్పుడు కూడా స్టేట్మెంట్ ఇవ్వలేదు హండ్రెడ్ పర్సెంట్ సినిమా ఇండస్ట్రీ ఇదే తప్పు అని. టెన్ పర్సెంట్ గుడ్ పీపుల్ ఉన్నారని నేను నమ్మాను కాబట్టి పదహారు సినిమాలు చేశాను.
ఓకే.
అందులో నేను వదిలేసిన సినిమాలు కూడా ఉన్నాయి.
హ్మ్.
మన చేతిలో నాలుగు సినిమాలు ఉంటే తర్వాత లేటుగా తెలుసుకొని రియలైజ్ అయింది. ఎందుకంటే నాకు గైడెన్స్ లేదు కదా, నేను ఒక్కదాన్నే వచ్చాను.
హ్మ్.
మేనేజర్స్ ఎవరిని అడిగినా అందరి చేతిలో ఏడెనిమిది మంది హీరోయిన్స్ ఉండేవాళ్ళు, బిజీ ఉన్నారు. ఆ సందర్భంలో చాలా లేటుగా రియలైజ్ అయినా కానీ అది నాకు ఉపయోగపడకపోయింది. చేతిలో నాలుగు సినిమాలు ఉంటే ఇంకో నాలుగు సినిమాలు వస్తాయట.
హ్మ్.
అరే ఈ అమ్మాయి టూ బిజీ ఉంది, ఈ అమ్మాయినే పెట్టుకుందాం మనం, ఇంకా you know about industry, ఈ అమ్మాయి టూ బిజీ ఉంది కాబట్టి ఈ అమ్మాయినే పెట్టుకుందాం.
అదే. హ్మ్. అంటే అక్కడ మీ మేనేజర్‌ల యొక్క పాత్ర కూడా ఉంటదక్కడ.
సో ఎగ్జాక్ట్లీ.
హ్మ్.
అండ్ ఆ నాలుగు సినిమాల్లో ఓ నాలుగు సినిమాలు ఫ్లాప్ అయినా ఇంకో నాలుగు సినిమాలు యావరేజ్ బిలో యావరేజ్ ఆడితే మళ్ళీ ఇవి రన్నింగ్లో ఉన్నప్పుడు ఇంకో నాలుగు సినిమాలు వస్తాయి.
హ్మ్.
సో ఒకే సంవత్సరంలో నేను లిటరల్లీ మూడు సినిమాలు వదిలేసాను with a very good remuneration along with very good characters. Nachavule cinema చూసిన తర్వాత ఒక అమ్మాయికి చాలా ఇంపార్టెన్స్ ఉన్న పాత్ర ఇచ్చారు. కాకపోతే స్టోరీలు పెద్ద గొప్పగా లేవు, వినంగానే మనకు అర్థమైపోతుంది ఈ సినిమా ఫట్టు.
హ్మ్.
ఇంటికి వచ్చి ఆలోచించాము, అమ్మ ఈ సినిమా చేస్తే డబ్బులు వస్తాయి కానీ సినిమా ఫ్లాప్. నేను ఎలా ఆలోచించా అంటే అతి తెలివి, మన సినిమా ఇండస్ట్రీ మీద నాలెడ్జ్ లేని రోజులు కదా. ఈ సినిమా చేస్తే డబ్బులు మాత్రమే వస్తాయి, సినిమా ఫెయిల్ అవుతుంది, సినిమా ఫెయిల్ అయితే ఫ్లాప్ హీరోయిన్ అంటారు, ఫ్లాప్ హీరోయిన్ అయితే మనకు సినిమాలు రావు కదా, మా ఆపర్చునిటీస్ రావు కదా.
మళ్ళీ నెక్స్ట్ ఆపర్చునిటీ ఉండదు.
ఆ రోజు నాకు తెలియలేదు, నువ్వు ఇప్పుడు నాలుగు సినిమాలు చేసరికి వన్ ఇయర్ కాలం గడిచిపోతుంది, నాలుగు సినిమాలు చేస్తున్న అమ్మాయికి ఇంకో వన్ ఇయర్ సినిమాలు వచ్చేస్తాయి, ఒక సినిమా హిట్ అయినా చాలు అనే it's lack of knowledge, innocence.
ఈ నాలుగిట్లో ఒక సినిమా హిట్ అయినా చాలు. నాలుగు.
So దానివల్ల కూడా కొన్ని మంచి సినిమాలు, అఫ్ కోర్స్ ఆ సినిమాలు వేరే అమ్మాయిలు చేశారు, సినిమాలు ఫ్లాప్ కూడా అయ్యాయి. కాకపోతే నాకు డబ్బులు వచ్చేవి, నా చేతిలో నాలుగు సినిమాలు ఉండేవి. నేను ఎప్పుడూ ఎదుటోళ్ళ తప్పు అని ఎత్తి చూపించే ముందు నా తప్పు ఏంటో కూడా నేను చెప్పుకుంటాను.
సో, ఇన్నేళ్ల కాలంలో ఇండస్ట్రీకి సంబంధించిన ఫ్రెండ్స్ అనేవాళ్ళు ఎవరైనా ఉన్నారా మీకు?
నా లైఫ్లో నాకు పనికొచ్చి నా జీవితానికి పనికొచ్చే ఫ్రెండ్స్ సినిమా ఇండస్ట్రీలో లేరు.
Male or female?
నా ఫ్రెండ్స్ అందరూ అవుట్ సైడ్ వాళ్ళే.
ఎవరు కాలేదు.
నాకు కొత్త కొత్త ఫ్రెండ్షిప్లు నేను చేసుకోలేను.
హ్మ్. అంటే ఇప్పుడు మామూలుగా ఇప్పుడు మీరు గమనిస్తూ ఉంటే హీరో, హీరోయిన్‌లుగా చేసేవాళ్ళు, లేకపోతే ఇంకా వేరే వేరే పాత్ర చేసేవాళ్ళు ఫ్రెండ్స్‌లాగా అయిపోతున్నారు. పార్టీల్లో కలిసి కనిపిస్తూ ఉంటారు. మేల్, ఫీమేల్ ఆర్టిస్టులు, ప్రొటాగనిస్టులుగా చేసేవాళ్ళు, లీడ్ యాక్టర్స్.
అవును అవును అవును.
సో, అప్పుడు అలాంటిది మీరున్నప్పుడు అలాంటిది లేదా? హ్మ్. నానితో ఫ్రెండ్‌షిప్ కలగలేదా? హ్మ్.
నేను ఫ్రెండ్లీ నేచర్ కాదు, నేను సోషలైజింగ్ పర్సన్ కాదు.
కాదు.
బట్ నేను సోషలైజ్ నా ఫ్రెండ్స్తో ఉంటా.
కాతే నా నా నాకు తెలిసి నాని చాలా సరదా అబ్బాయి. అందరితో ఫ్రెండ్ అయిపోతాడు. ఇప్పుడు అప్- మొదటి నుంచి నాకు తెలుసు, అప్పటి నుంచి అష్టాచమ్మ దగ్గర నుంచి తెలుసు నాకు. madhavi latha ఎందుకు ఫ్రెండ్ కాలేదు నానికి? అంటే మీరు కూడా ఆ, మనకెందుకులే అయిపోయిందిగా, షార్ట్ అయిపోయిందిగా వచ్చేస్తాను.
అంటే తను నాతో ఫ్రెండ్లీగా లేడు, సో నేను లేను. It is mutual కదా, ఏ ఏదైనా మ్యూచువల్ ఉంటేనే వర్కౌట్ అవుతుంది.
ఓకే.
సో తను ఆ ఓన్లీ సినిమా షూటింగ్ వరకు, డైలాగ్స్ వరకు మాట్లాడుకొని అంటి ముట్టినట్లు ఉండేవాడు. నేను కూడా అలానే ఉండేదాన్ని. నేను రిఫ్లెక్షన్ మాత్రమే, నేను మాట్లాడితే మాట్లాడతాను, లేకపోతే లేదు.
అదే.
నేనంత పడి పడి అసలు మాట్లాడే సమస్య లేదు.
అంటే మీతో పాటే మీలాగే యాంకర్గా నుంచి యాక్ యాక్టర్ అయినటువంటి స్వాతి ఉంది. తన ఫస్ట్ ఫిలిం హీరోయిన్. వాళ్ళిద్దరు మంచి ఫ్రెండ్స్ తర్వాత కూడా.
అవ్వాలని రూల్ అయితే లేదు.
లేదు లేదు, రూల్ లేదు. అదే అంటే మీది
అదంటే సింక్ అవ్వాలి కదా, నేచర్ సింక్ అవ్వాలి అక్కడ.
అదే.
ఆ నేచర్ సింక్ అవ్వ నాకేంటంటే నాకు చాలా రూల్స్ ఉంటాయి, చాలా ఆనెస్ట్గా ఉండాలి, అస్సలు మంచిగా మాట్లాడాలి, ఆడపిల్లలకి చాలా రెస్పెక్ట్ ఇవ్వాలి. అండ్ ఇట్లాంటి కొన్ని పనికిమా
అంటే మీ ఇంటి వాతావరణం, మీరు పెరిగిన వాతావరణం కూడా దీనికి కారణం అయి ఉండొచ్చా?
కొన్ని పనికిమాలిన క్వాలిటీస్ చాలా ఉంటాయి. ఈ పనికిమాలిన క్వాలిటీస్ ఉండేవాళ్ళు సమాజంలో చాలామంది ఉంటారు. నీతి, నిజాయితీ, తొక్క, తోటకూర, మంచితనం, ఇంక అబ్బా అసలు ఇంకా మనం పాజిటివ్ తప్ప నెగిటివ్ అసలు మాట్లాడకూడదు, మన ఫ్రెండ్స్ ఎదుగుతుంటే మనం ఆనందపడ, ఇట్లాంటి కొన్ని పనికిమాలిన క్వాలిటీస్ సమాజంలో, ప్రస్తుత సమాజంలో పనికిరాని క్వాలిటీస్తో కొంచెం కొంతమంది ఉంటారు. వాళ్ళందరూ నా ఫ్రెండ్సే ఉన్నారు ఇప్పుడు. వాళ్ళందరితో నేను చాలా కంఫర్ట్గా ఉంటాం, ఎందుకంటే మేము ఎప్పుడు వర్త్ఫుల్ పాజిటివ్ టాక్సే మాట్లాడతాం.
కానీ మంచిగా మాట్లాడుకుంటాం, కూర్చుంటే వాళ్ళు నవ్వుకుంటాం, జోకులు వేసుకుంటాం, నేను మాట్లాడాలి నేను మాట్లాడాలని కొట్టుకుంటాం చిన్నపిల్లలాగా. సో అంటే ఆ వేవ్ లెంత్ సెట్ అవుతేనే ఫ్రెండ్షిప్ కుదురుతుంది. So I have సినిమా ఇండస్ట్రీలో
so, అట్లా మీకు ఎవరితోటి కాలేదు మీరు. హ్మ్. కాదు హర్ట్ అయ్యారా? ఎవరమన్నా మిమ్మల్ని హర్ట్ చేసారా? వీళ్ళే అంటే మీ పక్కన హీరోలుగా చేసిన వాళ్ళు.
చేస్తారు కదా, డెఫినెట్గా చేస్తారు కదా.
హ్మ్. ఎన్ని సార్లు ఎన్ని ఎన్ని సినిమాలకి అయ్యారట్లా? చేసింది పదహారు సినిమాలు.
అవును, అదే ఒకటి రెండు సినిమాలకి
రెండు సినిమాలు బాగా హర్ట్ అయ్యారు.
హర్ట్, బాగా హర్ట్ అంటే అదే ఆ మనసుని కుచ్చే మాటలు మాట్లాడతారు.
హ్మ్.
అంటే మనం నేను రిచ్ కాదని, నాకు కారు లేదని, నాకు బ్రాండెడ్ పర్ఫ్యూమ్స్ నా దగ్గర లేవని.
హ్మ్. హ్మ్. వీళ్ళే మాట్లాడతారా? హ్మ్.
అయ్యో అసలు ఎలా ఉంటుందంటే మన సొసైటీ మనకు తెలుసండి, మన క్లోజ్ సర్కిల్. ఇప్పుడు లైక్ నేను సోషల్ మీడియాలో చిన్న చిన్న రీల్స్ చేసి పెడితే జనాలు ఎందుకు అంత కనెక్ట్ అవుతున్నారంటే అవి వాళ్ళ పర్సనల్ లైఫ్లో జరుగుతుంటాయి. మన ఫ్రెండ్సే ఇట్లా గ్రూప్ ఆఫ్ ఫ్రెండ్స్ ఉంటారు, కానీ మనల్నే పాయింట్అవుట్ చేస్తారు.
ఓకే.
అంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు నేను క్యాజువల్గా కూర్చున్నాను అనుకో, ఏ ఇది పొట్టిది అని అన్నారనుకో, అది మరి నన్ను నన్ను పర్సనల్గా నన్ను గుచ్చు గుచ్చినట్లే కదా.
గుచ్చుకున్నట్టే ఉంటది కదా! అవును.
ఇప్పుడు మన ఫ్రెండ్ ఉంటాడు, వాడి పొట్ట చూడరా ఎంత అసహ్యంగా ఉందో అని ఇంతమంది ముందు అంటే ఆ వ్యక్తిని అన్నట్లే కదా.
హ్మ్. అవును.
ఇలాంటి మాటలు నాకు నాకు పెద్ద పెద్ద బ్రాండ్స్ తెలియదని, ఆ బ్రాండెడ్ పర్ఫ్యూమ్స్ లేవని, ఆ బ్రాండెడ్ తెలియదా నీకు, వాడవా నువ్వు, ఎలా బతుకుతున్నావు నువ్వు, చాలా ఈజీగా ఫ్లోలో అనేస్తారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
వాళ్ళకు అది అన్నట్లు వాళ్ళకి అనిపించదు. నువ్వు చాలా చాలా అతిగా ఆలోచిస్తున్నావు అని కూడా అన్నారు చెప్తే.
హ్మ్.
టూ టూ మచ్ అతిగా ఆలోచిస్తున్నావు, అంత సీన్ లేదు, ఎలా నీకు తెలియదు నీకు తెలియదేమో తెలుసుకో ఇలా కూడా అన్నారు.
అవును.
బ్రాండ్స్ తెలియకపోవడం కూడా అమ్మో నాకు ఇప్పటికీ గుర్తున్నాయి.
మీరట్లా
ఎందుకంటే మనసును గాయం చేసిన ప్రతి మాట నేను గుర్తుపెట్టుకుంటాను.
హ్మ్. వాళ్ళ
కావాలని పెట్టుకోను, గుర్తుంటాయి, ఏం చేయలేం,
ఆ సందర్భాలు గుర్తుంటే, ఆ మనుషులు గుర్తుంటారు.
అందరు గుర్తుంటారు.
సో, మొత్తం అంటే సినిమా మీద, సినిమా ఇండస్ట్రీ మీద ఇప్పుడు మీకున్నటువంటి ఒపీనియన్ ఏంటి? అంటే ఇప్పుడు మామూలుగా ఇప్పటికి రెడీగా ఉండారా మీరు? ఆఫర్‌లొస్తే, సినిమా అవకాశాలు ఇస్తే?
నేను చేశానని చెప్తున్నాను కదండి మొన్న మొన్న కూడా.
అవును. అంటే కథానాయికగానే చేయాలా?
అలా రూల్ ఏం లేదు.
లేకపోతే
అయ్యో నేను అసలు ఎప్పుడు అసలు ఎప్పుడు అట్లాంటి రూల్ పెట్టుకోలేదు.
హ్మ్.
చిన్నప్పటి నుంచి ఆశ హీరోయిన్ అవ్వాలనే, అయ్యాను హీరోయిన్, I'm happy.
హ్మ్. హ్మ్. అదే. హ్మ్.
అది
సో, వయసుతో పాటు అయి గూడా మనకు తెలుసు గాబట్టి.
నేను నేను నా నచ్చావులే సినిమా అప్పుడే చెప్పాను మీరు ఎలాంటి పాత్రలు చేస్తారు. ఆ తర్వాత కూడా నేను నా స్నేహితుడ తర్వాత నేను సూపర్ గుడ్ ఫిలింలో నేను గెస్ట్ క్యారెక్టర్ చేశాను.
హ్మ్. తమిళ సినిమాలో గూడా చేశారు గదా!
చేసిందే గెస్ట్ గెస్ట్ క్యారెక్టర్ చేశాను.
తమిళ సినిమాలో గూడా చేసినట్టున్నారుగా? హ్మ్.
నేను నా మూడో సినిమా నా మూడో సినిమానే నేను చేసింది గెస్ట్ రోలు. ఆ పాత్ర బాగుంటే చేస్తాము, పాత్ర చాలా బాగుండింది చేశాను అంతే, సింపుల్.
హ్మ్. అదే.
మంచి డబ్బులు ఇచ్చారు అడిగినంత.
అదే. అదే కదా కావాల్సింది.
ఆ! రో రోల్ రోల్ బాగుంది, త్రీ డేస్ రోల్ అమ్మా చేయమన్నారు, రోల్ చాలా బాగుంది, భలే ఉంది క్యారెక్టర్ అని చెప్పేసాను.
హ్మ్. మనకి ఇబ్బందులేమి లేవు.
ఒక మంచి విలేజ్ లుక్ గర్ల్ లాగా చాలా బాగుంది చేశాను.
హ్మ్.
చాలా.
సో, మీరు అంటే మీ పనికి తగ్గ ప్రతిఫలం పొందారా? మనీ రూపంలో?
ఆ, అది తెలుగు అమ్మాయి అంటే పాపం ఇప్పటికి కూడా తెలుగు అమ్మాయిల కష్టాలు యూట్యూబ్లో వచ్చిన యూట్యూబ్లో పుణ్యమా అని చెప్పేసి డిజ్ డిజిటల్ ఛానల్స్ వల్ల చాలామంది తెలుగు అమ్మాయిల కష్టాలు చెప్పుకుంటున్నారు.
హ్మ్. హ్మ్. ఓకే.
ఎక్కడ నుంచో తీసుకొస్తారు, వాళ్ళకి మాత్రం per day fifty thousand one lakh ఇస్తారు. ఇక్కడ తెలుగు అమ్మాయిలకి పర్ డే పదివేలు పదివేలు ఇవ్వడానికి అసలు ఎంత పాపం, ఎంత ఇబ్బంది పెడతారు అంటే అంతే.
ఆళ్ళకి మాత్రమే. హ్మ్. కేవలం వాళ్ళకొక్కళ్ళకే కాదు. వాళ్ళ వాళ్ళతో పాటు ముగ్గురు, నలుగురొస్తారు మళ్ళీ.
అయ్యో నాకు అసలు అయితే రెండు వేల పన్ పంతొమ్మిది పద్దెనిమిది పంతొమ్మిదిలో ఒక మూడు సినిమాలు ఆఫర్ చేశారు. పర్ డే టెన్ థౌజండ్ ఇస్తామండి ప్లీజ్ చేయండి అని అడిగారు. Thank you so much అండి, మీ రోల్ బాగుంది కానీ but I'm I'm not comfortable అని చెప్పేశాను.
హ్మ్.
పనికి తగ్గ ప్రతిఫలం ఆశపడడంలో తప్పేముందండి? ఇక్కడ ఇక్కడ సమాజసేవ చేయడానికి కాదు కదా సినిమా ఇండస్ట్రీ ఉండింది.
అది తెలుగు అమ్మాయిలకి ఇక్కడ ఉన్న పరిస్థితి.
నా తెలుగు అమ్మాయిల పరిస్థితి ఇప్పటికి కూడా అంతే.
హ్మ్.
బై గాడ్స్ గ్రేస్ ఇప్పుడు కొంతమంది తెలుగు అమ్మాయిలు వస్తున్నారు, దానికి నాకు చాలా సంతోషంగా ఉంది నిజం చెప్పాలంటే.
హ్మ్. ఇప్పుడు 'శ్రీలీల' వచ్చింది.
అంటే తను కన్నడలో చేసి వచ్చింది, మేబీ షీస్ ఫ్రమ్ బెంగళూరు.
బట్ తెలుగమ్మాయే. ఆ!
ఆ తెలుగు అమ్ అంటే అట్లా చెప్పుకోవాలి అదే కదా.
హ్మ్.
నేను ఇండస్ట్రీకి వచ్చినప్పుడు నాకు కూడా అదే చెప్పారు, అరే మీరు వచ్చిందే కర్ణాటక నుంచి కదా, ఎందుకు ప్రొజెక్ట్ చేసుకుంటున్నావు తెలుగు అమ్మాయి అని.
హ్మ్.
అండ్ మీ మీకు కూడా తెలుసు మీకు కూడా తెలుసు నచ్చేవాళ్ళ సినిమా తర్వాత అందరూ అసలు నేను తెలుగు అమ్మాయి అని అనుకోలేదు.
కన్నడం అమ్మాయంటే అదే అవును.
ఇప్పుడు కూడా చాలామంది అంటారు నన్ను బయట చూసినప్పుడు, కర్ణాటక కాదు మీరు నార్త్ ఇండియనా అని అడుగుతారు.
అక్కడి నుంచి వచ్చిన అమ్మాయి, కర్ణాటక నుంచి వచ్చిన అమ్మాయి. అవునా? <chuckles> ఆ!
అంటే ఇట్లా ట్రెడిషనల్ అటైర్ కాకుండా నేను మామూలుగా మోడర్న్ డ్రెస్లు వేసుకొని తిరుగుతా కదా బయట.
అవును. హ్మ్.
సో ఎవరన్నా చూసినప్పుడు మీరు మీరు నార్త్ ఇండియన్ అని. మొన్న కూడా మొన్న కూడా హిందీలో మాట్లాడుతున్నారు నాతో ఎక్కడికో ఒక మా పొలిటికల్ మీటింగ్కి వెళ్తే వాళ్ళు హిందీలో మాట్లాడుతున్నారు నాతో.
హ్మ్. ఓకే. మీరు నార్త్ ఇండియా అనుకుని.
వాళ్ళు ఎందుకంటే స్టేజ్ మీద వాళ్ళు హీరోయిన్ అని చెప్పారు. నేను చెప్పాను, హే ఇది మన పార్టీ ఈవెంట్ రా బాబు, మీరు నేను పార్టీ అమ్మాయి అని చెప్పండి అంటే, లేదు జనాలకు కొంచెం ఇంట్రెస్టింగ్గా ఉంటుంది అలా చెప్పిన అంటే కర్మరా నాయన మీరు. వాళ్ళు వచ్చేసి ఆప్ ఆప్ కైసా ఏ సో హైదరాబాద్ మీరు ఏదో ఏదేదో అంటున్నారు. నేను చెప్పా తెలుగులో మాట్లాడండి, నేను తెలుగు అమ్మాయిని.
సో, తెలుగు వాళ్ళకే తెలీదు అన్నమాట.
ఓ మీరు మీరు తెలుగా, మేము హీరోయిన్ అన్నారు కదా అందుకు అంటే చూడండి అసలు ఎలా అయిందో, హీరోయిన్ అన్నారు కాబట్టి ఖచ్చితంగా నార్త్ అయింటారు.
నార్త్ అయ్యుంటారు.
అంటే వాళ్ళు చెప్పారు హీరోయిన్ అన్నారు కదా అందుకని మీరు నార్త్ ఇండియన్ అనుకున్నాము అని, అని చూడ్డానికి కూడా మీరు అలానే ఉన్నారు అని.
హ్మ్.
దానికి నన్నేం చేయమంటారు?
పదాలు తెలియని పెదవులకు అమృతవాక్యం అమ్మ. సంతానలేమి సమస్యతో బాధపడుతున్న ప్రతి స్త్రీమూర్తి బాధను మేము అర్థం చేసుకోగలం. Ferty nine world best embryology lab మరియు జిల్ట్రిక్స్ అలారం సిస్టాన్ని మొట్టమొదటిసారిగా ఏపీ మరియు తెలంగాణలో ఈ నెల తొమ్మిదిన ప్రముఖ సినీ నటి స్నేహ, స్పెయిన్ దేశానికి చెందిన international senior embryologist Javier Herrera గారు ప్రారంభించారు. ఈ శుభతరుణంలో రక్త పరీక్షలు, A M H test, R B S, semen analysis, ultrasound scan, follicle scan ఈ నెల ముప్పై ఒకటి వరకు ఉచితంగా అందిస్తుంది. Ferty nine.
Forty nine అంటే సంతానం, ఫార్టీ నైన్ అంటే సంతోషం.